Good morning friends, నేను వినోదిని హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. సో e- BIOTORIUM ప్రోడక్ట్ మనకి సింగిల్ కిట్ ఉంది, డబల్ కిట్ ఉంది. సో సింగిల్ కిట్ ఎలా ఉంటుంది న్యూ పర్సన్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మనం చూద్దాము సింగిల్ కిట్ ఎలా ఉందో. So just we can open this kit. So మనకి ఏంటంటే దీంట్లో ఫైవ్ ఐటమ్స్ వస్తాయి. ఓకే, సో ఆ ఫైవ్ ఐటమ్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము దీంట్లో మనకి సి సిలికాన్ బెల్ట్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. సో ఇది ఎలా వాడాలని కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఈ సి సిలికాన్ బెల్ట్ మనము ఇలా తీసేసి దీన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. దీంట్లో ఒకటి మ్యాగ్నెటిక్ కూడా మనకు వచ్చేస్తుంది. ఇదే మనకు మ్యాట్రస్లో కానీ పిల్లో ప్యాడ్లో కానీ బెల్ట్లో కానీ ఉండే నియోడైమ్ మ్యాగ్నెట్ మీరు చూస్తున్నారు కదా. సో ఇది మనం ఈ బె బెల్ట్ని ఇలా మీరు బీపీ లో బీపీ ఉంటే లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకోండి, హై బీపీ ఉంటే రైట్ హ్యాండ్కి పెట్టుకోండి. ఇది వాటర్ ప్రూఫ్, నీ నీళ్ళలో నానినా ఏం కాదు. సో మీరు ఇలా పెట్టేసి దీన్ని ఇలా పెట్టేసుకుంటే బటన్స్ సరిపోతుంది మీకు ఈ విధంగా. ఓకే, సో మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ మీరు పైకి కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది లె లెదర్ బెల్ట్ కూడా మనకు వస్తుంది. ఇదేంటంటే మీకు హెడేక్ వచ్చిందనుకోండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి హెడేక్ వస్తే. ఓకే, ఒక వన్ అవర్ పెట్టేసుకుంటే మీకు హెడేక్ అనేది తగ్గిపోతుంది. అలాగే మీకు థైరాయిడ్ ప్రాబ్లం ఉందనుకోండి, ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట నెక్ చుట్టూ. ఓకే, అంటే త్రోట్ చుట్టూ. అలాగే నెక్ పెయిన్ ఉంది బ్యాక్ సైడ్ అంటే ఈ పట్టీ అనేది మనకు నెక్ చుట్టూ రావాలి ఇలా. ఓకే, సో అంటే మీకు ఎక్కడ నొప్పి ఉందంటే ఈ ప పట్టీలో మ్యాగ్నెట్స్ ఉంటాయి. సో ఈ మ్యాగ్నెట్స్ మీకు స్వెల్లింగ్ ఉన్నా సరే, లేదా మీ కాలు ట్విస్ట్ అయింది, ఎక్కడైనా స్వెల్లింగ్ వచ్చిందంటే పట్టీ ఆ భాగంలో రావాలి. సో ఇక్కడ లాస్ట్లో మీకు వెల్క్రో అనేది లేదు. మీరు ఎక్స్ట్రా ఏదైనా పట్టి అంటే వెల్క్రో అంటే ఏంటంటే జస్ట్ ఇది ఒక స్ట్రాప్ అనమాట అతికించడానికి. ఇది మీరు లాస్ట్లో మీరు ఈ భాగంలో జస్ట్ ఒక వెల్క్రో తెచ్చి అతికిచ్చేసి మీరు ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. దీన్ని కూడా మనం హ్యాండ్కి రోల్ చే చేసుకోవచ్చు అనమాట ఇలా. ఓకే, ఇలా రో రోల్ చేసేసుకొని మీరు ఇది కూడా వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు ఒక వెల్క్రో అనేది స్టిచ్ చేసుకోండి. ఓకే, సో ఈ ప్రోడక్ట్ అయ్యాక మనకి నెక్స్ట్ వచ్చేసి వాటర్ ఎనర్జీ ప్యాడ్ ఈ విధంగా ఉంటుంది. సో ఇది ఇలా స్ట్రిప్స్ ఉంటాయి అన్నమాట. దీనికి ఇవి ఓపెన్ చేయాలి మనము ఇలా. ఓకే, ఇలా వస్తుంది. ఏదైతే వాటర్ బాటిల్లో ప్లాస్టిక్ కానీ లేదా మీకు స్టీల్ది ఉంది, ఓకే గాజుది ఉంది అయితే ఈ విధంగా మనం పెట్టేసుకోవాలి దాని చుట్టూ అనమాట. ఇలా పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇది ఎగ్జాంపుల్ మేము ఇలా పెట్టాము చూడండి, ఇది ఇలా వస్తుంది బాటిల్.
ఇలా బాటిల్కి చూ చూ చుట్టేసేయాలి దీన్ని. ఓకే, ఆ తర్వాత మనం మళ్ళీ పెట్టేసాలి. కానీ ఎవ్రీ టైం మీరు తీస్తూ ఉంటే లూజ్ అయిపోతుంది కాబట్టి మీరు ఎప్పుడైతే నీళ్ళు అయిపోతాయో ఈ బాటిల్ని ఇలా తీ తీసేయండి. తీసి వాటర్ బాటిల్లో నీళ్లు నింపేసి దీన్ని బాగా తుడిచేసి మళ్ళీ ఇదే బాటిల్లో మీరు పెట్టేసుకోండి ఇలా. ఓకే, ఇలా పెట్టేసుకుంటే మీకు ఎప్పుడు యూ యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే, సో ఇలా పట్టి వస్తుంది. మీరు వాటర్ బాటిల్కి ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఓకే, సో ఇది దాని తర్వాత మనకు ఒకటి కాంప్లిమెంటరీ అని ఒక గిఫ్ట్ లాగా కంపెనీ ఇస్తుంది. Okay, bracelet. అలాగే మనకు ఇది మ్యాట్రెస్ వస్తుంది దీంట్లో. ఈ మ్యాట్రెస్లో ఈ విధంగా పిల్లో ప్యాడ్ ఉంటుంది, ప్యాక్డ్ ఉంది ఆల్రెడీ. ఇది పి పిల్లో ప్యాడ్. ఆ తర్వాత ఇది మొత్తము మ్యాట్రెస్ త్రీ బై సిక్స్ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ కొంచెం సో ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా పిల్లో ప్యాడ్ ఉంటుంది దీంట్లో. సో ఈ విధంగా ఉంటుంది. సో దీన్ని మనము ఈ పిల్లో ఉంది కదా, పిల్లోలో ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టి సెట్ చేసుకొని మీరు రాత్రి ప పడుకోబోయే ముందు ఇదే పిల్లోని తల కింద పెట్టేసుకుంటే బ్రెయిన్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి నిద్ర కూడా బాగా వస్తుంది. ఓకే, సో అలాగే మనము ఏదైతే త్రీ బై సిక్స్ మ్యాట్రెస్ చెప్పాను కదా, సో మేము వాడేది నేను చూపిస్తాను. ఇలా మనము మన బెడ్ ఉంటుంది కదా, ఈ బెడ్లో ఇలా ఈ బెడ్ మీద ఇలా వేయాలన్నమాట ఇలా. ఓకే, సో ఇలా వేసి దీని మీద బె బెడ్షీట్ అనేది వేయాలి. ఓకే, ఇలా బె బెడ్షీట్ వేసేస్తే మీరు మ్యాట్రెస్ని మాత్రం వాష్ చేయకూడదు, అందుకే ఈ బె బెడ్షీట్ అనేది వేసేసుకోవాలి. ఓకే, సో మీకు అందరికీ కూడా ఈ ప్రోడక్ట్ గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ అందిందని అనుకుంటున్నాను. Thank you so much.